Hello friends, welcome back to my channel.
Friends, ఇక్కడ లోపలికి వెళ్తే మనమైతే ఈరోజు ఏం చూడబోతున్నాం అంటే, మనం గాంగ్రే విలేజ్ దగ్గర కూర్చొని నిన్నైతే. సో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా, ఇప్పుడు ఆ గాంగ్రే విలేజ్ నుంచి మనం ఎక్కడికి వెళ్తాం అంటే గోవింద్గామ్ వెళ్తాం. గోవింద్గామ్ నుంచి బద్రీనాథ్ వెళ్తాం అనమాట. సో మేమైతే ఎలా అనుకుంటున్నాం అంటే ఇక్కడ నుంచి గోవింద్గామ్ అరౌండ్ ఒక 14 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్తే మేము చచ్చిపోతాం అర్థమైపోయింది. ఎందుకంటే నిన్న ఒక 20 కిలోమీటర్స్ నడిచాం, ఆ ముందు రోజు ఒక 14 కిలోమీటర్స్. సో ఇంత వాకింగ్ చేస్తే మనకి ఎలా ఉంటుందో తెలుసు. సో అందువల్ల మేమైతే వాకింగ్ చేయకుండా హెలిప్యాడ్లో వెళ్ళిపోదాం అనుకున్నాం, హెలికాప్టర్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. సో హెలికాప్టర్ టికెట్ వచ్చేసి మనకి అరౌండ్ ఒక 3000. బట్ మరి చూద్దాం ఏమవుతుందో. సో లేట్ చేయకుండా ఇంకా మన డే 6 అనుకుంటుంది, డే 6 స్టార్ట్ చేద్దాం. Let's go. ఇక్కడ స్టే చేస్తాను అనమాట. ఇక్కడ 1000 రూపీస్ చార్జ్ చేశారు. అదే కిందనంటే టెంట్లో ఉన్నాను నిన్న మొన్న. సో దానికైతే 1500 చార్జ్ చేశారు అనమాట. సో ఇది రూమ్ చాలా బాగుంది. ఒకవేళ మీరు ఏమైనా వద్దాం అనుకుంటే వచ్చినప్పుడు విలేజ్కి వెళ్ళిపోండి. పైన గాంగ్రే విలేజ్ ఉంటుంది, ఇది బేస్ క్యాంప్ అనమాట. ఆ గాంగ్రే విలేజ్కి వెళ్తే అక్కడ మీకు తక్కువ దొరుకుతాయి టికెట్స్, అదే మీకు రూమ్స్ కానీ ఇంకా ఫుడ్ కూడా చాలా బాగుంటుంది అక్కడైతే. ఇంకా వెళ్దాం హెలికాప్టర్ దగ్గరికి, వెళ్ళిపోవటం. వెదర్ కండిషన్స్ బాగాలేకపోవడంలో మనకైతే హెలికాప్టర్ దొరకలేదన్నమాట. టికెట్స్ అవన్నీ అనేసారు, మొహమాటం లేకుండా నిర్మోహమాటంగా చెప్తారు టికెట్లు ఏమని చెప్పి. సో మేము ఏం చేయలేక గుర్రం ఎక్కి వెళ్తున్నాం. అమ్మా, ఎందుకంటే నడుచుకుని వెళ్దాం మా సమయం అయిపోద్ది. సో ఇదిగోండి హెలిప్యాడ్ ఎక్కడే ఉంటుంది, మీకు హెలిప్యాడ్ చూపిస్తాను, మీకు హెలికాప్టర్ ల్యాండింగ్ కూడా చూపిస్తాను అనమాట.
ఫ్రెండ్స్, కనబడుతుంది కదా ముందు అదే హెలిప్యాడ్. అక్కడే మనకి హెలికాప్టర్ తాగుతుంది. అయితే ఆ కింద టెంట్లా ఉంటుంది, అక్కడే మనకి టికెట్స్ ఇస్తారు. అయితే అక్కడికి వెళ్ళాం, మనకి అర్థమైంది టికెట్స్ రావని చెప్పి. ఇంకా హెలికాప్టర్ వస్తుంది కానీ మనం వెళ్ళడానికి అయితే వీలవదు. అందుకే మేము డిసైడ్ అయ్యాం గుర్రాలకి వెళ్దామని చెప్పి. మొత్తానికి మేమైతే ఒక వ్యక్తితో మాట్లాడి 2 గుర్రాలను అయితే తీసుకున్నాం, నాకొకటి వర్మకొకటి. మరి ఆ గుర్రం ఎక్కినందుకు ఆయన చార్జ్ చేసిన ఛార్జ్ ఎంత అంటే అరౌండ్ 3000, పర్ పర్సన్కి 1500. మన ముందున్నారు కదా ఆయనే గుర్రాలు కౌంటర్ అనమాట. అయితే ఆయన మమ్మల్ని కింద తీసుకెళ్తున్నారు గుర్రాల మీద. ఆయన చాలా మంచివాడు, ఎందుకంటే ఆయన గుర్రాలని చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు. అందుకే అతని మాట వింటున్నాయేమో మరి. అయితే మేము వెళ్ళేటప్పుడు మాకు చాలా చోట్ల భయం వేసింది. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు సైడ్న లోయలా ఉంది. కొన్ని దగ్గరలో అయితే మనకి ఇలా ఈ వెనకాల సైడ్న సేఫ్టీ రాడ్స్ ఉన్నాయి చూసారా, అవి లేవు. ఆ టైంలో గుర్రం కూడా ఎడ్జ్ నుంచి వెళ్ళేది, కొంచెం భయం వేసేది, అయినా తప్పదు. ఇంకా చూసారా వాళ్ళ గుర్రాలకి నీళ్ళు కూడా పట్టేస్తున్నాడు, నీళ్ళు తాగిపించి తీసుకువెళ్తున్నాడు. కానీ వెనకాల వచ్చే గుర్రం కొంచెం కష్టంగా ఉంది, ఎందుకంటే ఆ గుర్రానికి కళ్ళెం వేసి ముందు గుర్రానికి కట్టాడు, ఈయన ముందు నుంచొని మమ్మల్ని తీసుకెళ్తున్నాడు. సో ముందులే గుర్రానికి వెనకాల గుర్రానికి ఒక తాడు ఉంటుంది. ఆ తాడు లాగటం వల్ల కొంచెం కష్టంగా ఉందేమో అనిపించింది నాకైతే వెనకాల గుర్రానికి. అయినా రెండు గుర్రాలు కూడా చాలా బాగా తీసుకొచ్చాము మమ్మల్ని కిందకి. కానీ అక్కడక్కడ మాకైతే కొంచెం కొంచెం భయం వేసింది, ఎందుకంటే ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి తెలుస్తుంది గుర్రాలు ఎక్కితే ఎలా ఉంటుందో. మేమైతే ఎప్పుడు గుర్రాలు ఎక్కలేదు, ఫస్ట్ టైం ఎక్కడం, అందుకే మరి మాకు భయం అనిపించిందేమో.
లాస్ట్ టైం మేము ఇంతకుముందు గుర్రం ఎక్కాం కదా హేమకుండ్ పైకి వెళ్ళేటప్పుడు, అప్పుడు కొంచెం కొంచెం భయం అనిపించేది. ఎందుకంటే అప్ ఎక్కేటప్పుడు గుర్రం అలా స్ట్రైట్గా ముందుకు వెళ్తుంది, కానీ డౌన్ దిగేటప్పుడు ఏంటంటే అలా ముందుకు బెండ్ అవ్వడం వల్ల మనకు కొంచెం భయంగా ఉంటుంది. ఎందుకంటే గుర్రం ఎక్కడ జారి పడిపోద్దన్న చిన్న భయం ఉంటుంది కదా ఎవరికైనా. అంటే మేము ఫస్ట్ టైం, the second time ఎక్కటం, ఫస్ట్ టైం మేము హేమకుండ్ వెళ్ళేటప్పుడు ఎక్కాం. మేమైతే వచ్చేటప్పుడు అనుకున్నాం గుర్రాలు ఎక్కెళ్తున్నారంటారా బాబు అనుకునే వాళ్ళం. కానీ చాలామంది కొంచెం కష్టంగానే ఉంటుంది. మేము 3 డేస్ నుంచి నడుస్తూనే ఉన్నాం. మొత్తం 3 డేస్ నడిచింది అరౌండ్ ఒక 40 km ఉంటుంది. అంత దూరం నడిచి ఇంకా నడాలంటే మా వల్ల అయితే అవ్వదు. అందువల్ల మేము గుర్రాలు ఎక్కాం. ఇంకా మీరు చూసుకోవచ్చు ముందు చాలామంది నడుచుకుంటూ ఎక్కుతున్నారు. ఇంకా ఏంటంటే మనకి ఆ సైడ్ లోయ అని చెప్పే కదా, సేఫ్టీ రాడ్స్ ఉందని చెప్పే కదా, ఆ సైడ్ మీరు చూసుకుంటే అక్కడ మనకైతే సేఫ్టీ రాడ్స్ అనేవి ఏం లేవు, నార్మల్గానే ఉంది. అది చిన్న లోయ, కొన్ని కొన్నిసార్లు మనకి పెద్ద లోయ కూడా కనిపిస్తుంది. ముందున మనకైతే ఒక బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ దాటి వెళ్తాం అనుకున్నాను నేనైతే ఫస్ట్ టైం వచ్చినప్పుడు చూసినప్పుడు, కానీ ఆ బ్రిడ్జ్ దాటి వెళ్ళాం. ఆ ముందుకెళ్తే ఇంకొక చిన్న బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ దాటి వెళ్తాం. ఆ బ్రిడ్జ్ దగ్గర ఏంటంటే చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. అక్కడికి వెళ్ళాక చూస్తే మీకే తెలుస్తుంది ఏం జరిగిందనేది. కానీ ఇలా వెళ్తుంటే ఆ ఫీల్ చాలా బాగుంది. నేనైతే ఆ గుర్రం సవారీని చాలా బాగా ఎంజాయ్ చేశాను. నా వెనకాతలు వస్తున్న వర్మ కూడా గుర్రం రైడ్ని చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అండ్ ఇంకా రైట్ సైడ్లో చూసుకుంటే మనం మంచు పర్వతాలకు వెళ్ళాం కదా, ఆ మంచు పర్వతాల నుంచి కరిగి వస్తున్న రివర్ వాటర్ అది రైట్ సైడ్లో ఉండేది. కానీ ఆ ప్లేస్కి వెళ్ళేటప్పుడు మనకి ఆ వాటర్ సౌండ్ అయితే వినిపిస్తూనే ఉంటుంది. సో వర్మ చూసారా వెనకాతలు ఎలా కూర్చున్నాడో, భలే కూర్చొని అలా వస్తున్నాడు. గుర్రం కూడా అలానే వస్తుంది. గుర్రం కూడా చూసారు కదా. ఇంకా మేమైతే వెళ్ళి ఆ బ్రిడ్జ్ని దాటాల్సిందే. ఆ బ్రిడ్జ్ని దాటిన తర్వాత ఇంకా అక్కడ నుంచి మేము నడుచుకుంటూ వెళ్తే ఖచ్చితంగా ఒక 5 అవర్స్ అయితే పడుతుంది. కానీ గుర్రాల్లో వెళ్ళడం వల్ల మేము చాలా తొందరగా వెళ్ళిపోయాం. పైనుంచి మాకు కిందకి రావడానికి 2 అవర్స్ పట్టింది. అదే నడుచుకుంటూ వస్తే ఖచ్చితంగా ఒక 8 అవర్స్ పడుతుంది. ఎందుకంటే మనం దారిలో చాలా స్టాప్స్ తీసుకుంటాం దిగేటప్పుడు. ఇంకా ఇది ఎలా అంటే డౌన్ ఒకటే ఉండదు, డౌన్ ఉంటుంది, అప్ ఉంటుంది. అంటే ఒక కొండెక్కి ఇంకో కొండ దిగుతాం, ఇంకో కొండెక్కి ఇంకో కొండ దిగుతాం. అలా ఎన్ని కొండలు ఎక్కుతామో ఎన్ని కొండలు దిగుతామో కూడా మనకు తెలియదు. చాలా చాలా డిఫికల్ట్ ఉంటుంది ట్రెక్ అయితే. వెళ్ళేటప్పుడు ఎక్కే కదా వెళ్ళాం, నడుచుకుంటే కదా వెళ్ళాం. అప్పుడే మాకు తెలిసింది ఎంత కష్టంగా ఉంటుందో. ఎందుకంటే మేము కొండలు ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది. మార్నింగ్ చాలా ఫ్రెష్గా స్టార్ట్ అయ్యాం. ఈవినింగ్ వెళ్ళేసరికి చుక్కలు కనబడ్డాయి. మీరు కనుక ఆ వ్లాగ్ చూడాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఉంచుతాను, మీరు చూడొచ్చు. ఇంకా చూసుకోవచ్చు, ఆ బ్రిడ్జ్కి మనం చాలా దూరంగా వచ్చాం. దూరంగా వచ్చిన తర్వాత మనకైతే ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ని దాటుకుని మనం వెళ్ళాలి. అయితే ఆ బ్రిడ్జ్ దగ్గర చాలామంది ఫొటోస్ తీసుకున్నారు చెప్పే కదా. ఆ ఫొటోస్ తీసుకోవడం వల్ల ఏంటంటే మన గుర్రం కొంచెం భయపడింది వెళ్ళడానికి. అంటే తెలుసు కదా, అక్కడ మనుషులు అడ్డంగా ఉంటే ఒకవేళ నేను పడిపోతానన్న భయంతో ఈ గుర్రం చాలా భయపడింది. భయపడడం వల్ల గుర్రం అయితే వెళ్ళడానికి చాలా చాలా ఆలోచించింది. అలా ఆలోచించడం వల్ల నేను ఇంకా ఆలోచించాను. ఎలా అంటే గుర్రం తీసుకెళ్ళి మధ్యలో ఎక్కడ పడిసేద్దా అని చెప్పి కొంచెం భయపడ్డాను. బట్ మరి మన బ్రో ఉన్నాడు కదా ముందు, ఆ బ్రో చాలా చాలా జాగ్రత్త తీసుకుని వెళ్ళాడు. సో ఇదిగోండి, ఇదే ఈ చిన్న బ్రిడ్జ్. ఈ చిన్న బ్రిడ్జ్ దాటుకుని వెళ్ళాలి. అయితే మేము కరెక్ట్గా వెళ్ళాం. నేను చాలా సీరియస్గా ఏం చేస్తున్నా అంటే, ఆ వాటర్ వస్తుంది కదా, వాటర్ని రికార్డ్ చేస్తున్నాను. అండ్ చేతిలో మొబైల్ ఉంది. అయితే నా భయం ఏంటంటే మొబైల్ ఎక్కడ పడిపోతుందని భయపడ్డాను. అక్కడ చాలాసార్లు వెళ్ళడానికి చాలా భయపడింది. ఆయన పిలుస్తున్నాడు వాళ్ళని రమ్మని చెప్పి, అయినా వాళ్ళు ఏంటంటే ఫోటోలు తీసుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు. అలా ఉండడం వల్ల వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఈ టైంలో గుర్రం అయితే వెనక్కి వెళ్ళిపోతుంది, ఎందుకంటే భయపడుతుంది గుర్రం వాళ్ళని చూసి. అండ్ ఆ బ్రిడ్జ్ కూడా చిన్నదిలా ఉంది కదా, ఆ బ్రిడ్జ్ నుంచి నేను వెళ్ళగలనా వెళ్ళానని కొంచెం భయపడింది. అలా భయపడడం వల్ల కొంచెం జంకుతుంది వెళ్ళడానికి. ఈ లోపు అటు నుంచి ఇంకో గుర్రం వచ్చింది. ఆ గుర్రం రావడంతో మన గుర్రం కూడా నెమ్మదిగా వెళ్ళిపోయింది. సో ఎంతలో పిలుస్తున్నాడు చూసారా వాళ్ళని, అయినా కూడా వాళ్ళు రావట్లేదు. నేనైతే చూస్తూ ఉన్నాను అలాగా, వాళ్ళు ఎప్పుడు వస్తారో మనం ఎప్పుడు వెళ్తామని. ఇదిగోండి వెనక్కి నెట్టేస్తుంది గుర్రం అయితే. అయినా ఆయన కొంచెం లాక్కొని తీసుకెళ్ళడం వల్ల గుర్రం అయితే వస్తుంది. మొత్తానికి వెనక్కి లాగేస్తుంది గుర్రం. ఆ తర్వాత అటు నుంచి ఇంకో గుర్రం రావడం, మేము అలా వెళ్ళడం చాలా బాగుంది. ఇంకా వాళ్ళు అక్కడ ఫొటోస్ తీసుకుంటూనే ఉన్నారు. నేను ఫోన్ కొంచెం పక్కన పెట్టాను, ఎందుకంటే పడిపోతున్నాను భయంతో. కానీ మొత్తానికి మళ్ళీ కొంచెం దూరం వెళ్ళగానే ఫోన్ తీసి ఫొటోస్ అయితే తీశాను. ఫోటో తీస్తున్న వల్ల మీరు ఇది చూస్తున్నారు, లేకపోతే కొంచెం కష్టమే తీయడం, చాలా కష్టం తీయడం, కొంచెం కాదు. ఎందుకంటే అక్కడ పరిస్థితి అలా ఉంది. గుర్రం మీద కూర్చొని వీడియో తీయడం కొంచెం కష్టమే. అండ్ ఇంకా ఏంటంటే ఆ ముందున మనకి బ్యాగ్ ఉంది, ఆ బ్యాగ్ ఎక్కడ పడిపోతుందని ఇంకో భయం. ఆ బ్యాగ్ ఉండడం వల్ల ఇంకా ఇబ్బంది పడ్డాను. అయినా మొత్తానికి చేరుకున్నాం ప్లేస్కి.
గుర్రాలు కూడా అలాగే రెస్ట్ అవ్వాలి కాబట్టి గుర్రాలకు రెస్ట్ ఇచ్చి మేము కూడా ఫుడ్ తింటున్నాం అనమాట ఇక్కడ దారిలోని. అండ్ మాకైతే పైనుంచి కింద రావడానికి ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టింది. అదే నడుచుకుంటూ వెళ్ళడం మాత్రం 1 డే పడుతుంది ఖచ్చితంగా. అండ్ ఫుల్గా స్ట్రెయిన్ అయిపోతారు. దీని గురించి మీకు క్లియర్గా చెప్తాను, ఒక క్లియర్ లాగే చేస్తాను అనమాట. సో ఇప్పుడు ఏం తింటున్నామో చూద్దాం. ఈరోజు అసలు మా వర్మగడి బర్త్డే అనమాట. అయితే బర్త్డే డేట్ కింద ఆలు పరోటా తింటున్నాం అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని డేస్ అవుద్దని చెప్పి, ఓన్లీ హెమ్కుండ్కే. మా యాత్ర ఏం జరుగుతుందో చూడాలి మరి. సో మా నాన్న మాత్రం ఆలు పరోటా బాగా లాగేస్తున్నాడు పచ్చళ్ళలో ముంచుకొని. మనం కూడా తినేద్దాం. మన ఆలు పరోటా అయితే తినాలన్నమాట ఇప్పుడు. ఏ మేరా హాత్ హై లేకే హై కానా ఒక కానా.
ఫుడ్ తినేసిన తర్వాత వర్మ ఎక్కేసాడు, నేను కూడా గుర్రం ఎక్కేసాను. ఇంకా మేము ఒక 2 km దాకా వెళ్ళాలి. వెళ్తే ఇంకా కిందకి రీచ్ అయిపోయినట్టే. అక్కడ నుంచి మళ్ళీ మేము వెహికల్ తీసుకుని వెహికల్లో వెళ్ళాలి.
ఎక్కడ కష్టం అనుకున్నా కానీ తినడం కూడా కష్టంగానే ఉందండి. అది నడుచుకుంటే అయితే ఇంకా కష్టంగా ఉంది, బట్ మేము గుర్రం వెళ్తున్నప్పుడు కొంచెం బాగానే ఉంది. 2 అవర్స్ పడుతుంది మనకైతే రావడానికి. అండ్ చూడొచ్చు మీరు వెనకతలో ఒక ఆయన అయితే ఎలా మోసుకెళ్తున్నారు బ్యాగ్, బట్టల బ్యాగ్. చాలా డిఫికల్ట్, వెరీ డిఫికల్ట్ అనమాట.
సో వెనకాల బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది.
గుర్రం మీద కూర్చున్నాం కానీ ఇంకొంచెం డిఫికల్టే ఉంది. ఎలా అంటే అప్ ఎక్కుతున్నాడు ముందుకి, డౌన్ దిగుతున్నాడు కొంచెం వెనక్కి వంగుతున్నాం. ఇంకా వర్మ అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. చూస్తున్నారు కదా ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ ఇంకా మనం అయితే ఆల్మోస్ట్ వస్తాం మన విలేజ్ దగ్గరికి. ఆ విలేజ్ నుంచి మనం ఇంకా కిందకు వెళ్తే గోవింద్గా వెళ్తాం. ఆ విలేజ్ నేమ్ వచ్చేసి పుల్నా. అక్కడ నుంచి మనకి వెహికల్స్ అనేవి ఉంటాయి. ఆ వెహికల్స్ ఎక్కి మనం కిందకు వెళ్ళాలి. యాక్చువల్గా మీరు ముందు చూస్తున్నారా, ఇదంతా మేము నడుచుకుంటూనే వెళ్ళాం. వెళ్ళేటప్పుడు ఇదంతా మీరు చూడాలనుకుంటే నా ప్రీవియస్ వ్లాగ్ ఉంటుంది డిస్క్రిప్షన్. నేను ప్రతి వ్లాగ్ని ఎపిసోడ్ కింద పెడతాను అనమాట డిస్క్రిప్షన్లోని. మీరు ఆ డిస్క్రిప్షన్ చూసి ఆ వ్లాగే చూడొచ్చు. ఆ వ్లాగ్లో మేము మొత్తం హెమ్కుండ్ని ఎలా ఎక్స్ప్లోర్ చేసామో చూడొచ్చు. ఇంకా మీరు చూసుకోవచ్చు, లెఫ్ట్లో మనకైతే ఒక రివర్ వెళ్తుంది కదా, ఆ రివర్ దగ్గర మనకి కొన్ని ఇల్లు ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇంకా మీరు చూసుకోవచ్చు, నేను వెళ్ళేటప్పుడు ఇది లేదు, రిటర్న్ వచ్చేటప్పుడు పడిపోయి ఉంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను పరిస్థితి ఎలా ఉంటుంది అక్కడ. ఒక రోజు పడిపోయింది, ఒక రోజు ఉండే ప్లేస్ సేమ్ అలాగే ఉందని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేం. ఖచ్చితంగా ప్లేస్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మీరు చూసుకుంటే బాగా అబ్జర్వ్ చేస్తే అక్కడ రాళ్ళు ఫ్రెష్గా పడినట్టు కనిపిస్తున్నాయి.
వస్తాం అనమాట. మనమైతే పుల్లాన విలేజ్కి వస్తాం. ఇక్కడ నుంచి గోవిందగా వెళ్ళాలి. దానికి వెళ్ళడానికి ఒక జీప్స్ ఉంటాయి ఇక్కడ, అవి పట్టుకుని వెళ్ళిపోవటమే, అంటే అవి ఎక్కి వెళ్ళిపోవటమే. సో మనల్ని గుర్రం మీద ఎక్కడ తీసుకొచ్చారు. అండ్ హెలికాప్టర్లో వచ్చింది అంత తరువద్దు, బట్ ఏంటంటే అక్కడ చాలా టైం అవుతుంది, ప్లస్ అసలు టికెట్స్ కూడా ఇవ్వట్లేదు, లేవని చెప్తారు ఏకంగా. సో అందుకే ఎక్కి తీసుకుని కిందకు వస్తాం గుర్రం ఎక్కి. బట్ బాగానే ఉంది. పుల్నా అనమాట. ఈ ఊరు నుంచి మనం పైకి వెళ్తే గాంగ్రియా వస్తుంది. గాంగ్రియా నుంచి మనం హేమకుండ్ సాహెబ్కి ఇంకా వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్కి వెళ్ళొచ్చు. నేనైతే హేమకుండ్ సాహెబ్ వెళ్ళాం అనమాట. అండ్ ఇంకా ఇప్పుడు మనం కిందకి వెళ్తున్నాం. సో మనం కిందకి వెళ్తున్నాం కాబట్టి ఈ విలేజ్ దాకా వచ్చాం గుర్రాల మీద. ఇక్కడ నుంచి ఇంకా కిందకి వెళ్తే మనం గోవింద్ గామ్కి వెళ్తాం అనమాట. సో మనం కిందకి వెళ్ళడానికి వెహికల్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి 5 కిలోమీటర్స్ అనమాట. 5 కిలోమీటర్స్ వరకు వెహికల్స్ ఉంటాయి. అదే మనం పైకి వెళ్ళాం అనుకోండి, పైకి వెళ్ళడానికి మాత్రం గుర్రాలే ఉంటాయి, లేదా మోసుకెళ్తారు మనుషులు అది ఉంటుంది అనమాట. బెటర్ మీరు గుర్రాలు తీసుకోండి, నడుచుకునేది మనం చాలా కష్టం. అరౌండ్ ఒక 13 కిలోమీటర్స్ అంటారు కానీ 9 కిలోమీటర్స్ అంటారు కానీ అరౌండ్ 13 కిలోమీటర్స్ వచ్చేస్తుంది నడుచుకుంటూ వెళ్తే. చాలా కష్టంగా ఉంటుంది ట్రెక్కింగ్ అయితే. అండ్ అక్కడ నుంచి హేమకుండ్ ఒక 6 కిలోమీటర్స్ అని అంటారు, బట్ 10 కిలోమీటర్స్ ఉంటుంది. చాలా దారుణంగా ఉంటుంది ట్రెక్ అయితే మాత్రం. సో మేమైతే 2 ట్రెక్లు కంప్లీట్ చేసాం. ఒకటి ఇక్కడ నుంచి పైదాకా ఎక్కాం, అండ్ అక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్స్ గుర్రాల మీద వెళ్ళాం అనమాట హేమకుండ్కి అయితే. సో ఆ వ్లాగ్స్ కూడా ఉంటాయి, మీరు చూడాలనుకుంటే చూడండి, డిస్క్రిప్షన్ లింక్స్ ఇస్తాను. అండ్ మేమైతే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. అండ్ అలానే తెలుసు కదా ఏమవుతుందో. ఓకే, దీపిక మళ్ళీ చెప్తా.
ఇంకా ఇక్కడ మనకి మన ఇండియన్ ఫ్లాగ్ కనిపిస్తుంది. ఆ మంచు కొండల్లో మన ఇండియన్ ఫ్లాగ్ చాలా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, మనకి చెప్పా కదా అక్కడ చిన్న చిన్న ఇల్లు ఉన్నాయి, ఇల్లు ఆ రివర్ వాటర్ వెళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పి. అక్కడ చిన్న వాటర్ ఫాల్స్ ఉంది. ఆ కిందన ఇల్లు ఉండడం కొంచెం డిఫికల్టే, ఎందుకంటే ఎప్పుడైనా పెద్ద రివర్ వాటర్ ఫ్లో వచ్చిందంటే ఆ ఇళ్ళని కొట్టిపోతే, అయినా వాళ్ళు అక్కడ ఉన్నారంటే వాళ్ళ సాహసానికి మెచ్చుకోవాల్సిందే. ఇంకా మనమైతే వస్తాం జీపుల దగ్గరికి. ఇప్పుడు జీప్ ఎక్కి మనం వెళ్ళిపోవటమే. మేము సీరియస్గా జీప్ అయితే ఎక్కాం, కానీ ఇంకా డ్రైవర్ రాలేదు. డ్రైవర్ రాగానే మన జీప్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవగానే కిందకి వెళ్ళిపోవటమే. చూసారు కదా, మన డ్రైవర్ కూడా వస్తాడు, మనం కిందకి వెళ్దాం. ఇంకా ఏంటంటే వెళ్ళే దారి చాలా బాగుంటుంది. ఆ దారిని మీరు చూడాలనుకుంటే చెప్పే కదా, మనం వచ్చిన ఆల్రెడీ మొత్తం రికార్డ్ చేసాం. అండ్ ఇంకా ఏంటంటే ఈ రోడ్డు మొత్తం నేను దిగేటప్పుడు కూడా రికార్డ్ చేశాను, అది సపరేట్గా ఒక వీడియో పెడతాను, మీరు చూడొచ్చు. మేమైతే ఈ వీడియో ఎక్కడి దాకా ఉంటుందంటే కిందకి వెళ్ళి అక్కడ నుంచి మేము బద్రీనాథ్ వెళ్తాం. కానీ ఈ వ్లాగ్ మాత్రం కిందకి వెళ్ళి ఎండ్ అవుతుంది. రేపటి వ్లాగ్లో నేను బద్రీనాథ్ ఎలా వెళ్ళాలో చూపిస్తాను. బద్రీనాథ్ మేము వెళ్ళిన వ్లాగ్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్, చూస్తే మీకే తెలుస్తుంది బద్రీనాథ్ వెళ్ళేటప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. అండ్ ఇంకా ఏంటంటే బస్సులు ఎలా దొరుకుతాయి, బస్సులు దొరుకుతాయా లేదా అనేది క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట.
మనమైతే ఫైనల్గా ఎక్కడ రీచ్ అయ్యామంటే మన గోవిందగాం రీచ్ అయ్యామన్నమాట. ఈ గోవిందగాం నుంచి మనం బద్రీనాథ్ వెళ్తాం అనమాట ఇప్పుడు. సో మనమైతే మొత్తానికి బాగా ఎంజాయ్ చేసాం హేమకుండ్ సాహెబ్ని. ఎలా ఉందో మీరే చెప్పాలి మొత్తం బ్లాగ్ అంతా కూడా. అండ్ ఈ బ్లాగ్ చివరి వచ్చింది చాలా చాలా thanks. ఈ బ్లాగ్ మీరు నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అండ్ ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for support, keep supporting. Bye.
Friends, నేను ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళు షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support, keep supporting and thank you so much. Bye, keep watching vlogs. Subscribe చేశాను ఫ్రెండ్స్, బాయ్.